హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to our channel VibeWithNadeera. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఇది వచ్చేసి sunday vlog అనమాట. సో sunday vlog అంటే మేము బ్రేక్ఫాస్ట్ బయటే చేస్తాము ఆల్మోస్ట్. సో బయట బోండా తినేసి ఇంకా నేనైతే డైరెక్ట్గా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఏమైంది అంటే ముందు మా ప్లాన్ ఏముంది అంటే సండే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అలా బయట చేసేసి మంచిగా బిర్యానీ చేసేసుకొని ఇక్కడ టైం పాస్ చేద్దాం అనేది అనుకున్నాము, ఏదైనా వెబ్ సిరీస్ కానీ మూవీ కానీ చూస్తూ. ఎందుకంటే ముందు రోజు మేము బయట తిరగడానికి వెళ్ళాం కాబట్టి సండే అయితే అలా ప్లాన్ ఉండే అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే నా ఫ్రెండ్ నాకు కాల్ చేసి ఇంట్లో రిలేటివ్స్ వస్తున్నారు, సో నాకేం అర్థం కావట్లేదు, కాస్త వచ్చి హెల్ప్ చేస్తారా దీది, తను నన్ను అక్క అని అయితే పిలుస్తుంది అనమాట. సో హెల్ప్ చేస్తారా అని అయితే అడిగింది. ఇంకా సర్లే తను కూడా కొత్త కదా, సో సడన్గా ఫస్ట్ టైం వాళ్ళ ఇంట్లో రిలేటివ్స్ వస్తున్నారు, అలా చేసి చూద్దాము ఫాస్ట్గా అంటే తనకు కూడా పెద్ద టైం లేదనమాట, ఒక 1 hour 1.5 hour అంతే ఉంది. సో తను అంత ఫాస్ట్గా చేసుకోలేదు, అందుకని చెప్పేసి ఇంకా వెజ్ చేయాలి, ఎందుకంటే మళ్ళీ వచ్చిన వాళ్ళు ఇక్కడ లంచ్ అది చేసేసి టెంపుల్కి వెళ్తామని అయితే అన్నారు. అండ్ ఆ రోజు ఎన్ని పనులు జరిగాయి అన్నది ఈ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. సో నేనైతే బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడికి రాగానే ఫస్ట్ టీవీ ఆర్డర్ చేశారనమాట ఆ అబ్బాయి అయితే, అంటే నదీం ఫ్రెండ్. సో టీవీ ఆర్డర్ చేస్తుంటే ఆ టీవీ కూడా అదే రోజే వచ్చింది. సో అది ఎక్కడ ఫిక్స్ చేయాలి ఏంటి అని ఆ అమ్మాయి అంతా ఇంకా నదీంకి చెప్తుంది. నదీంని భయ్యా అని పిలుస్తూ ఉంటుంది. సో తనకంతా చెప్తుంది అనమాట ఇక్కడ ఇక్కడ అని. అలానే నదీం కూడా నన్ను కూడా అడుగుతున్నారు హైట్కి ఫిక్స్ చేయాలా ఏంటి అని చెప్పేసి. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే అమెజాన్లో టీవీ అయితే ఆర్డర్ చేశారు. ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటి, సో టీవీ తీసుకొని వచ్చినప్పుడు టీవీతో పాటు వాల్ మౌంట్ కూడా తీసుకొని వచ్చారు. సో ఫ్రీగా ఇన్స్టాలేషన్ అండ్ ఫిక్సింగ్ అయితే చేస్తామన్నారనమాట. ఓన్లీ వాల్ మౌంట్కి అమౌంట్ అయితే ఛార్జ్ చేస్తారు. అంటే ఏదైతే మనకి వెనకాల కడ్డీలాగా ఉంటుంది కదా దానికి మాత్రమే అమౌంట్ ఛార్జ్ చేస్తాము. ఇంకా లైక్ ఫిక్స్ చేయడానికి ఇదంతా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనేది అన్నారనమాట. ఇంకా ఇంట్లో రిలేటివ్స్ వస్తున్నారు కాబట్టి సో నదీం ఫ్రెండ్ అయితే కాస్త ట్రిమ్మింగ్ అదంతా చేయించుకుందామని చెప్పేసి ఇంకా బార్బర్ షాప్కి అయితే వెళ్ళిపోయారు. ఇంట్లో ఉండి మేమే ఉన్నాము. నదీంకి చెప్పారనమాట నువ్వే చూసుకో అని చెప్పేసి. అదే నదీం కాల్ చేసేసి అడుగుతూ ఉన్నారు, లైక్ ఇలా వాల్ మౌంట్ కూడా ఉంది ఫిక్స్ చేయించనా, ఇంత కాస్ట్ అనేది చెప్తూ ఉన్నారనమాట. దాని కాస్ట్ వచ్చేసి 499. మీరు కావాలంటే అమెజాన్ ఆన్లైన్ షాపింగ్ యాప్లో కూడా చూడండి, అంతే ఉంటుంది. సో నేనేమీ ఎక్కువ చార్జ్ చేయట్లేదు అనేది అంటూ ఉన్నారు. అంటే నేను అక్కడ అడిగాను అనమాట డిస్కౌంట్ ఏమైనా ఇవ్వండి అన్నట్లు. మీకు లైక్ టీవీ ఫిక్స్ చేయడానికి చార్జెస్ అంతా ఫ్రీనే కదా మేడం, అండ్ దీని చార్జ్ మనకి ఆన్లైన్లో అంతే ఉంటుంది అని అయితే అన్నారు. ఇంకా నదీం కూడా ఆన్లైన్లో కూడా చెక్ చేసి అంతే ఉందిలే ఇంకా ఫిక్స్ చేయని అన్నట్లు, అంటే మళ్ళీ టీవీ కింద పెట్టి బయట నుంచి ఎవరినైనా పిలుచుకొని వచ్చి వాళ్ళనంతా పెట్టి, అంటే వాల్మౌంట్ కూడా కొని కరెక్ట్గా సైజ్ చూసుకొని కొనాలి కదా. సో అదంతా కొనేంత బదులు ఇక్కడే తను ఈజీగా తీసుకొని వచ్చారు, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. అంటే తెచ్చిన రోజు వెంటనే మనం ఫిక్స్ కూడా చేయించుకోవచ్చు అన్నట్లు. అండ్ ఇక్కడ అమ్మాయిని అడుగుతూ ఉన్నారనమాట నదీము, ఎక్కడ లైక్ ఎంత హైట్లో పెట్టాలి అంటే, ఆ అమ్మాయి చాలా చిన్నది, సో మమ్మల్ని అడుగుతుంది, మీకు అంటే మీరే చూడండి అన్నట్లయితే మాకు చెప్తూ ఉందన్నమాట. సో ఇంకా మేమే చెప్తూ ఉన్నాము అక్కడ ఎంత హైట్లో ఫిక్స్ చేయాలి ఏంటి అని. ఇంక ఇక్కడ ఏంటి అంటే టీవీ ఫిక్స్ చేస్తున్నప్పుడు మనకి డ్రిల్లింగ్ మిషన్ పెడతారు కదా, సో అక్కడ కనెక్షన్లు చెక్ చేస్తుంటే అక్కడ కనెక్షన్ లేదని అయితే చెప్పారు. సో ఇంకా ఓనర్కి అయితే నదీం వెళ్ళి చెప్పేసి వచ్చారు. అంటే వాళ్ళు ఇప్పుడిప్పుడే లైక్ ఇద్దరు ఇప్పుడిప్పుడే లైఫ్ స్టార్ట్ చేశారు కదా, కొత్త ఇంట్లో ఏమేం కావాలి అండ్ వాళ్ళ రిలేటివ్స్ కూడా దగ్గరలో ఉండరు. అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఏమో ఫార్మింగ్ చేస్తారనమాట, వాళ్ళు అక్కడ బిజీగా ఉంటారు. సో ఇంకా అత్తయ్య ఒక్కటే ఉంటుంది. సో తను అక్కడ లైక్ ఈ అమ్మాయికి మరిది ఉంటారు అనమాట, తను జాబ్కి వెళ్తూ ఉంటారు ఊర్లో. సో తను అక్కడ చూసుకోవాలి కాబట్టి ఇంకా వీళ్ళిద్దరే చూసుకోవాలి. మేము ఉండడం వల్ల వాళ్ళు మాకే మొత్తం అంతా అయితే చెప్తూ ఉన్నారు, లైక్ ఏంటంటే మీరే చూసి చెప్పండి ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి. సో నదీంకి చాలా బెస్ట్ ఫ్రెండ్ అనమాట అబ్బాయి. అండ్ ఇప్పుడైతే ఈ అమ్మాయి కూడా నాతో బాగా కలిసిపోయింది, అమ్మాయి అందరితో చాలా బాగా కలిసిపోతుంది. సో తను మరాఠీ కానీ హిందీలో ఇద్దరం మాట్లాడుకుంటాం అనమాట. మరాఠీ మాట్లాడినా నాకు అర్థమవుతుంది కానీ నేను రిప్లై చేయలేను, అందుకని చెప్పేసి తనకి హిందీ వస్తుంది కాబట్టి హిందీలోనే మాట్లాడుకుంటూ ఉంటాము. సో ఓనర్కి కింద వెళ్ళి చెప్పొచ్చాం కదా, తను అయితే పైకి వచ్చి చేస్తూ ఉన్నారు, నేను చెక్ చేస్తాను అని చెప్పారు. అలానే ఇంకా కర్టెన్స్కి అవంతా రాడ్స్ కూడా పెట్టేస్తాను అని అయితే అన్నారనమాట. అలానే మనకి బట్టలు తగిలించుకోవడానికి హుక్స్ అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ పెట్టిస్తానని అయితే అన్నారు. లైక్ ఇలాంటి ఓనర్ని అయితే నేను చూడలేదు. లైక్ ఇక్కడ ఏంటి అంటే జస్ట్ ఇల్లు మాత్రమే ఇచ్చేస్తారనమాట, మిగిలినవన్నీ మనమే చేయించుకోవాలి. ఈవెన్ మేము కూడా ఇంట్లో అన్నీ మేమే చేయించుకున్నాము, పర్సనల్గా సపరేట్గా పిలిచి బయట నుంచి ఇంకా బట్టలు హ్యాంగ్ చేసుకోవడానికి హుక్స్, దాని తర్వాత కర్టెన్స్ వేసుకోవడానికి రాడ్స్ అవి కూడా లేకుండే ఇప్పుడు మేము ఉన్న ఇంట్లో. సో అవన్నీ నదీమే తీసుకొని వచ్చి బయట నుంచి మనిషిని తీసుకొని వచ్చి ఫిక్స్ చేసుకున్నారు. దానికి మాకు ఎక్కువ కాస్ట్ అయింది, బట్ వీళ్ళకి అలా కాదు. సో ఇదంతా కొత్త బిల్డింగే అనమాట, మొత్తం వర్క్ జరుగుతుంది. ఓనర్ ఏమన్నారంటే మీరు ఎక్కడ కానీ హోల్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, నేను అన్నీ చేయించేస్తాను మీకు కంఫర్టబుల్గా అని అయితే అన్నారనమాట. ఇంకా వాళ్ళు చేయించిస్తాను అన్నప్పుడు మనం కూడా లైక్ ఇంకా అనవసరంగా చేయించుకోవడం ఎందుకు చెప్పండి. ఎవరైనా సొంత ఇల్లు అంటే ఎక్కువ హోల్స్ పెడితే ఇష్టపడరు, అయినా మనమైనా కూడా అవసరం ఉన్నంత వరకు మాత్రమే పెడుతూ ఉంటాం కదా. అది కూడా కరెక్టే ఓనర్ వాళ్ళు చెప్పేది. రెంటెడ్ ఇళ్ళల్లో అనవసరంగా ఫ్రేమ్స్ కోసము అలా అని చెప్పేసి డెకరేషన్ ఐటమ్స్ కోసము అన్ని చోట్ల హోల్స్ పెడితే మన ఇల్లు అయితే ఓకే, కానీ ఇప్పుడు రెంటెడ్ ఇంట్లో ఉంటున్నప్పుడు మనం ఎప్పుడైనా ఖాళీ చేసి వెళ్తూ ఉన్నప్పుడు ఇల్లు అంతా చాలా లైక్ చిందరవందరగా అంత బాగా కనిపించదు కదా, గోడలన్నీ ఇట్లా హోల్స్తో నిండిపోతే అదే అన్నమాట. ఇంకా మొత్తం ఓనరే ఫిక్స్ చేసి ఇస్తా అన్నారు. వెంటిలేషన్ అయితే భలే ఉంటుంది ఇంట్లో. మేము ఉంటున్న ఇంట్లో అయితే అసలు వెంటిలేషన్ ఉండదు. ఈ ఇంటికి మనకి హాల్కి కనెక్టెడ్గా బాల్కనీ ఉంది కాబట్టి వెంటిలేషన్ అయితే ఫుల్ ఉంటుంది అండ్ లైట్ కూడా వేయాల్సిన అవసరం ఉండదు. ఇంక ఇక్కడ మేమైతే ఏం చేయాలి అనుకుంటున్నాము అంటే లంచ్లోకి పప్పు. ఇక్కడ పప్పు ఏంటి అంటే పత్లాగా తింటారనమాట, అంటే పలుచగా తింటారు. సో వాళ్ళకి ఇష్టమైన విధంగానే చేస్తూ ఉన్నాను. అలానే పన్నీర్ చేస్తున్నాను. అయితే నేను వీళ్ళిద్దరూ అక్కడ ఒక 3 డేస్ మా ఇంట్లోనే ఉన్నారు కదా, అంటే ఇక్కడ పడుకొని అక్కడ తింటూ ఉండేవాళ్ళు గ్యాస్ కనెక్షన్ వచ్చేంత వరకు. అప్పుడు నేను పన్నీర్ చేస్తుంటాను అనమాట. సో అది వాళ్ళకి చాలా నచ్చిందంట. నదీం ఫ్రెండ్ కూడా సో పన్నీరు చేయమని అయితే అన్నారు. ఇంకా సర్లే అని చెప్పేసి ఇక్కడ పన్నీర్ కోసం అయితే చేస్తూ ఉన్నాను. అండ్ నాకు కూడా కొంచెం కొత్త కొత్తగానే ఉంది, ఎందుకంటే మనకి అలవాటైన ఇంట్లో అయితే ఫాస్ట్గా చేసేస్తాము, అంటే అన్నీ ఎక్కడ ఉంటాయో ఏంటో అని. ఇక్కడ అన్నీ అడుగుతూ అడుగుతూ నాకైతే అంటే పన్నీర్ చేయడం చాలా ఈజీ కాదా, సో 40 మినిట్స్లో అయిపోయే పని ఒక 1 hour 1.5 hour అయితే పట్టింది. అలానే చపాతీలు కూడా చేసేసాను అనమాట. ఇంకా రిలేటివ్స్ వస్తున్నప్పుడు వాళ్ళు కూడా కాస్త ఫ్రెష్ అయ్యి ఉంటే బెస్ట్ కదా అన్నట్లు నేను ఆ అమ్మాయికి వెళ్ళి రెడీ అవ్వనైతే అని చెప్పాను. కానీ తనైతే పాపం చిన్న చిన్న పనులన్నీ చేస్తూనే ఉంది, ఎందుకంటే ఒక్కదానే చేస్తున్నాను కదా అన్నట్లు. అంటే తను జస్ట్ ఎలా చేయాలో చెప్పండి అక్క నేను చేసేసుకుంటాను అని అయితే అంది. కానీ నేనే చెప్తున్నాను నేనే చేసేసాను, ఎందుకంటే టైం కూడా తక్కువ ఉంది కదా. తను మొత్తం నేను చెప్తూ ఉండగా తను చేయాలి అంటే చాలా టైం పడుతుంది. నిదానంగా ఉన్నప్పుడు నేను మొత్తం నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇప్పుడైతే ఇంకా నేను ఫాస్ట్గా చేసేస్తానులే. సో that ఏంటి అంటే వంట రెడీగా ఉంటే వచ్చిన వాళ్ళతో కూర్చొని మాట్లాడచ్చు కదా అన్నట్లు. సో ఇక్కడైతే ఏం చేశాను అంటే ఫస్ట్ పన్నీర్ కోసము ఆనియన్, టమాటో, కాజు, ఇంకా కొంచెం చెక్క, లవంగము, ఇలాచి ఇవన్నీ కాస్త ఫ్రై చేసేసి అలానే వెల్లుల్లి కూడా వేసాను. సో ఇవన్నీ వేసేసి గ్రైండ్ చేసేసుకున్నాను. కాస్త వేయించి, అంటే బటర్లో కాస్త వేయించి చల్లారిన తర్వాత ఇక్కడైతే నేను మిక్సీ చేసేసుకుంటున్నాను. అంత లోపల ఇంట్లో ఎక్కువ చీటీగలు వస్తున్నాయి. లైక్ ఏంటంటే రెయినీ సీజన్ కదా, సో చిన్న చిన్న చీటీగలు అయితే వస్తూ ఉంటే చాలా వస్తున్నాయి. ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే ఇప్పుడు ప్రెసెంట్ అయితే ధూపం ఉంటే ధూపం కానీ, లేదంటే అగరబత్తి ఉంటే అగరబత్తి పెట్టేసి తర్వాత ఇంకా మనకి ఇవి ఉంటాయి కదా, ఏమంటారు వేపాకు ఉంటుంది కదా, వేపాకు కొంచెం మంట పెట్టేసి పెడితే కూడా చీటికలు ఉండవు అనేది చెప్పాను. సో తను కూడా అదే అందనమాట. ఇంక ఇప్పుడు ప్రస్తుతానికి అగరబత్తి అయితే పెట్టేశాము. అండ్ ఇప్పుడు ఇంకా మొత్తం ఇంట్లో లైక్ కొంచెం ఈ అంటే హోల్స్ కానీ ఇవన్నీ పెట్టుకోవడానికి హుక్స్ కానీ ఇవంతా ఏం లేవు కదా. సో అందుకని చెప్పేసి ఎక్కడ పెట్టాలి అని తను ఆలోచిస్తుంది. సో చూస్తున్నారు కదా ఎంత చిన్న అమ్మాయో, 24 అలా ఉంటుందన్నమాట ఏజ్ వచ్చేసి. సో ఇప్పుడిప్పుడే స్టార్ట్. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ అమ్మాయి కంబైన్డ్ ఫ్యామిలీలోంచి వచ్చింది. వాళ్ళ ఇంట్లో 35 to 36లో మంది ఉంటారంట. సో 35 to 36 మంది అంటే అంతమంది జనాల నుంచి వచ్చిన అమ్మాయి సడన్గా ఇలా ఒంటరిగా అంటే మొత్తం తనే చూసుకోవాలి అంటే కొంచెం కష్టమే కదా. ఇప్పుడు ఉమ్మడి కుటుంబంలో ఉంటే ఏంటి, ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటూ ఉంటారు. సో that వాళ్ళకంత కనిపించదు అనమాట. కానీ ఇక్కడ ఏంటంటే అన్ని తనే మేనేజ్ చేసుకోవాలి. దట్టు కొంచెం ఏజ్ కూడా చిన్నది కాబట్టి సో తనకి ఇంకా అర్థం కావట్లేదు. అది కూడా కొంచెం టెన్షన్ పడిపోతుంది అనమాట, ఎలా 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 అని చెప్పేసి. సో అంతలోపు ఆ అబ్బాయి అయితే వచ్చారనమాట, నదీం ఫ్రెండ్. తను కాలేజ్ నుంచి తనకి మంచి ఫ్రెండ్, చాలా బెస్ట్ ఫ్రెండ్. అండ్ మా పెళ్ళి అయినప్పటి నుంచి నాకు కూడా బాగా తెలుసు అనమాట. ఇంటికి కూడా వచ్చి వెళ్తూ ఉంటారు అప్పుడప్పుడు. సో తను కూడా నాతో మంచిగా ఫ్రెండ్లీగా ఉంటారనమాట. సో అంత లోపల తనకి నేను ఏం చెప్పాను అంటే బాసుంది తీసుకొని వద్దాము స్వీట్లోకనైతే అన్నది అమ్మాయి. బాసుంది అంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది అండ్ జనాలు కూడా ఎక్కువగా వస్తున్నారు కదా, సో 1000 అలా ఉంటుంది. ఇప్పుడిప్పుడే ఫ్యామిలీ స్టార్ట్ చేశారు, అప్పుడే అంత ఖర్చు అదంతా ఎందుకులే అయిపోతుంది అంటే వాళ్ళు నాకు చెప్పడానికి అంటే స్వీట్ కూడా చేయాలి అంటే మళ్ళీ ఇబ్బంది పడతాను ఏమో అన్నట్లు తనైతే అట్లా అందనమాట. నేనైతే ఏం అవసరం లేదు, ఇంట్లో కాజు ఇంకా కిష్మిష్ ఉన్నాయా అంటే కింద కాజు ఉంది, ఇది కిష్మిష్ అయితే లేదు అనేది అమ్మాయి చెప్పింది. సో అబ్బాయికి అయితే ఫోన్ చేసి నదీం చెప్పారనమాట కిష్మిష్ తీసుకొని రా అని. అయితే ఇక్కడ కామెడీ ఏం జరిగిందంటే కిష్మిష్ అంటే ఇద్దరికి తెలియదు, నదీంకి ఐడియా లేదు, అలానే అబ్బాయికి తెలియదు. ఇక్కడ ఆల్మోస్ట్ మనుకా అనే పిలుస్తారు, మనం ఎండు ద్రాక్ష అని ఎలా పిలుస్తామో వీళ్ళు మనుకా. అలానే మరాఠీలో ఇంకొక వర్డ్ అయితే ఏదో చెప్పారు, నాకైతే అర్థం కాలేదులేండి. నేనేమో కిస్మిస్ అనే చెప్పాను. ఆ అబ్బాయి అక్కడికి వెళ్ళి షాప్కి వెళ్ళి కిస్మిస్ ఎలా ఉంటుందో చూపించమంటే అతను చూపించారంట. సో ఇది మనుకా కదా, కిస్మిస్ వేరేమో అని వాళ్ళని అడిగారంట. కిస్మిస్ అన్న మనుకా అన్న ఒక్కటే అని ఇంకా వాళ్ళైతే అంటే ఇది ఇచ్చి పంపించారు. సో ఆ అబ్బాయి నన్ను అదే అడుగుతున్నారు అనమాట, ఇదేనా కాదా అని చెప్పేసి. ఇదే అంటే కనుక దీన్ని కిస్మిస్ అంటారా అని అడుగుతూ ఉన్నారు. సో అలా కాస్త మాట్లాడుకుంటూ ఇంకా రైస్ కూడా పెట్టేశాను. వైట్ రైసే, జీరా రైస్ చేయనా అంటే వద్దు వైట్ రైసే తింటారులే అన్నట్లు అమ్మాయి అంది. సో ఇంకా పాయసం చేసి ఇచ్చేస్తాను. పాయసం అయితే జస్ట్ 5 to 10 మినిట్స్లో అయిపోతుంది కదా. ఫస్ట్ ఇవన్నీ చేసేస్తే దాని తర్వాత పాయసం చేయొచ్చు అన్నట్లు నేనైతే పన్నీర్ కర్రీ కూడా చేసేసాను అనమాట. పప్పు చేసి అయితే ఇక్కడ ఒక కుక్కర్ మాత్రమే ఉంది. ఇంకా రైస్ ఇవంతా వీళ్ళు నార్మల్గానే పెట్టేసుకుంటారు కాబట్టి ఇంత పెద్ద కుక్కర్ ఉంది. అంటే తొందరగా కావాలంటే కుక్కర్లో చేస్తే ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి నదీంకి అయితే చెప్పాను ఇంటి దగ్గర నుంచి చిన్న కుక్కర్ తీసుకొని రమ్మని. సో పప్పు వచ్చేసి ఇంకా మా ఇంటి దగ్గర నుంచి తీసుకొని వచ్చిన దాంట్లో అయితే వేసాను అనమాట.
సో అలా చపాతీ, వేడివేడిగా అన్నము, పాయసము, పన్నీర్ కర్రీ, సలాడ్, ఇంకా పల్చగా పప్పు ఇవన్నీ చేసేసి ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాము. నేను నదీము. ఇంకా రిలేటివ్స్ వాళ్ళ రిలేటివ్స్ వస్తున్నప్పుడు ఎందుకులే అన్నయ్య చెప్పేసి, అయితే వాళ్ళిద్దరు ఎంతసేపు బతిమలాడారో ఉండండి మీరు కూడా లంచ్ చేసి వెళ్ళండి అని, కానీ మేమిద్దరం అయితే వచ్చేసాము. ఈవినింగ్ ఇంకా రిలేటివ్స్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మేమందరం కలిసి అలా బయటికి మాల్కి అయితే వెళ్ళేసి వచ్చి ఇంట్లోనే డిన్నర్ చేసి పడుకుండిపోయామన్నమాట. సో అది ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. Until then bye friends, bye.